నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
అదే అసలు ఎన్ని వేరియేషన్స్ దాంట్లోని అసలు ఇందులోని సార్ ఇంత బిజీ లైఫ్లో మీరు ఇందాక అన్నట్టుగా ఒకరోజు 3 రాష్ట్రాల్లో షూటింగ్లు చేసి ఆంధ్ర అంతా కార్ల మీద తిరిగి మీరు షూటింగ్లు చేయడం నాకు తెలుసు. మీరు బ్రహ్మానందం గారు, బాబుమోహన్, ఆ బ్యాచ్
3 ఇన్విటబుల్స్ అనేవారు. 3 ఇన్విటబుల్స్
3 ఇన్విటబుల్స్, మీరు బ్రహ్మానందం గారు, బాబు మోహన్, ముగ్గురు కూడా.
బాబు.
మీ ముగ్గురు మధ్యన ఈ అంటే ఫస్ట్ క్వశ్చన్, మీరు అలా అంత ఫాస్ట్గా షూటింగ్లు అంత ఆక్యుపైడ్గా అసలు ఫ్యామిలీ లైఫ్కి ఫ్యామిలీకి మీరు ఎంత టైం స్పేర్ చేయగలిగారండి?
నిజంగానండి నేను ఇప్పుడు ఇంట్లో కూడా బాధపడుతూ ఉంటాను. నేను కోల్పోయినవి రెండండి చాలా ఇంపార్టెంట్ విషయాలు. ఒకటి ఫ్యామిలీ లైఫ్, పిల్లలు చదువులు, వాళ్ళు చదువుతున్నారు, ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు లేదా అసలు తెలియదు నాకు. నా అదృష్టం బాగుండి పిల్లలు ఏదో వాళ్ళు చదువుకున్నారు తప్ప నా మిస్సెస్ ఏం చదువుకోలేదు. అది 4వ క్లాసు 5వ క్లాసు, అదేం చెప్పేది కాదు. పిల్లలు చదువుకున్న వాళ్ళే పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయ్యారు, చదువుకున్నారు పెద్దవాళ్ళు, ఉద్యోగాలు, అది వేరు. అదృష్టం అది ఎంత లాస్ అయిపోయానండి. నెలకి నెల 15 రోజులు, 2 నెలలకి అట్లా చూసేవాడిని పిల్లల్ని. బెంగళూరు వెళ్ళినప్పుడు అక్కడ బట్టలు అవి బాగుంటాయంటే పిల్లలకని కొనుక్కొచ్చేవాడిని. తీరా వచ్చేవాడికి అవి సైజులు సరిపోయాయి కాదు. 2 నెలలు ఆడపిల్లలు మరీ 2 నెలలు పెరుగుతారు.
మీరు ఫాస్ట్గా పెరుగుతారు కదా. అవును.
ఏడుపు వచ్చేది నాకు. ఆ రోజుల్లో 2000 పెట్టి కొనుక్కురావటం అంటే మాటల.
అవును.
అలాగా అదొకటి, అది మెయిన్ అండి. ఇప్పుడు ఏడుస్తున్నాను, ఎవ్వరు ఉండరు, మనవాళ్ళు ఇద్దరు, వాడు పోయాడు, మనవాళ్ళు చాలా బాగా చదువుతారన్న మనవాళ్ళు మోస్ట్.
అదే నేను ఎప్పుడు అనుకుంటుంటాను సార్, ఏంటంటే మీరు చిన్నతనం అంతా వాళ్ళని చూడలేదు, మీరు స్టేబుల్గా స్టడీగా ఇంటి దగ్గర ఉండే టైంకు వాళ్ళు లేరు.
వాళ్ళు ఇప్పుడు వాడు చూడండి, పొద్దున్న ఒకడు 6:30కు పోతాడు, ఇంకోటి 7:30 8ంటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ సాయంకాలం ఎప్పుడో వస్తారు. వాడు ఇంజనీరింగ్ పెద్దవాడు, అంటే వాడి మెరిట్లో యూనివర్సిటీ వాళ్ళే ఇచ్చారు, ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్, ఇప్పుడు ఫోర్త్ ఇయర్కి వస్తాడు.
ఓకే.
రెండో వాడేమో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్. వాడు మోస్ట్ బ్రిలియంట్స్ ఇద్దరు.
అదేలేండి, అదే మీరు అంటే నార్మల్గా
చెప్తున్నాను ఇప్పుడు రెండోది బాధపడేది, ఇప్పుడు వాళ్ళని చూడలేకపోతున్నా. నాకు వాళ్ళంటే ప్రాణం నిజంగానంటే. ఒక గంట గంటన్నర కూడా ఉండలేను ఇంట్లో ఉంటే. నాకు ఇంకో పని లేదు ఇప్పుడు, నేను మా ఆవిడ ఇంకెవరున్నారు.
అంతే కదా. ఇప్పుడు ఏముంది, ఏదైనా ఇప్పుడే చేస్తున్నారండి ఒకటి అర వేషాలు ఏదైనా?
ఏదైనా వస్తున్నాయి అడుగుతాను ముందు, మీరు బాబు అని క్లియర్గా చెప్తాను, ముందు కథ చెబుతు కానీ అని. మెట్లు ఎక్కడం దిగటం కష్టం, గబగబా నడవటం చేయటం ఏదైనా కొంచెం డిలే అవ్వచ్చు, ఫ్యూ సెకండ్స్, అది పొజిషను, డైలాగ్ ఇలా మెమరీ అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. నా ఫిజికల్గా నాకు ఉండేటువంటి ఇబ్బంది ఇది, మెట్లు ఎక్కడం దిగటం గబగబా చేయలేను.
సో అలా స్టేబుల్గా కూర్చుని డైలాగ్ చెప్పేది ఏదో.
తర్వాత గబాలు లేవాలంటే ఉన్నట్టుండి గబాలు లేచి కొట్టటాలు చేయటాలు పట్టాలు అవి చేయలేను. ఇప్పుడు కథ చెప్పు అంటారు.
ఓకే,
వాళ్ళకి అర్థమైపోద్ది కదా, వాళ్ళ కథలో మనం ఇది ఉంది పెట్టచ్చో పెట్టకూడదని.
అవునులేండి,
ఎందుకు చెప్తానంటే నాకున్న ఎక్స్పీరియన్స్కి నాకున్నటువంటి దీనికి ఏం మాట్లాడకుండా వెళ్ళి అంటే నేను చేయనండి మెట్లంటే ఇప్పుడు చెప్తారండి సార్, ముందు చెప్పచ్చు కదా అంటారు. ఆ మాట అనిపించుకోవడం నాకు ఇంతలా కొట్టినట్టు ఉంటుంది.
అంతే. మీరు ఇంత అనుభవజ్ఞుడైండి.
ఏం తప్పే ఉంది, ఏదో ఏదో భగవంతుడు ఇచ్చాడు. తర్వాత ఇక డబ్బు సంపాదన అంటారు, ఏదో పని లేకుండా బాగానే ఉంది పరిస్థితి. ఎంత గొప్ప అదృష్టం అంటే చెయ్యిట్ట పెట్టాల్సిన అవసరం లేదు. ఏదో ఇలాగే ఇంకా ఎవరన్నా అడిగితే 4 రూపాయలు.
అవును, మీరు చాలా మందికి చదువులకి వాటికి సాయం చేయడం నాకు తెలుసు అండి, నాకు తెలుసు.
నేను ఆల్మోస్ట్ ఆర్టిస్ట్ లెవెల్లోనే ఒక 7-8 లక్షలు ఖర్చు పెట్టి ఉంటానండి. లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
తెలుసు నాకు. నా పర్సనల్గా మీరు ఎవరికైతే హెల్ప్ చేశారో వాళ్ళు నాకు చెప్పడం నాకు తెలుసు అండి, మీరు హెల్ప్ చేశారు.
ఏదోనండి భగవంతుడు ఇచ్చాడు, బాగానే ఉంది.
ఇప్పుడు మీరు బ్రహ్మానందం గారు, మీరు బాబు మోహను, ఈ కాంబినేషన్ గురించి మీరు ఒకసారి తలుచుకుంటే ఆ రోజులు మీరు.
అంటే ఆ రోజు ముగ్గురు ఉండేవాళ్ళం అండి. కాకపోతే బ్రహ్మానందంతో నాకు కొంచెం కాంబినేషన్ తక్కువ ఉండేవి.
ఓకే,
ఎందుకంటే అతను ఎక్కువగా హీరో పక్క వేషాలు వేసి ఉండేవాడు. మీరు అబ్జర్వ్ చేశారు, హీరో పక్కన హీరో అసిస్టెంట్ పక్కన ఉండేవాడు,
ఎస్ ఎస్ ఎస్, అవునండి. సపోర్టింగ్ కమీడియన్ లాగా హీరో పక్కన ఉండు, మీదేమో సెపరేట్ క్యారెక్టర్ ఇది.
ఉండేది. తర్వాత బాబుమోహన్ అటాచ్ అయ్యాడు, ఇద్దరం కలిసిపోయాం. బాగా ఈ కాంబినేషన్ ఎక్కువైపోయింది.
అవునండి,
ముగ్గురం కలిసి ఉన్నా ఏదైనా ఒక సినిమాలో 2 సీన్లు ఓ సీన్లు అట్టు ఉంటుంది తప్ప బ్రహ్మానందంతో కలిసి నటించేటానికి ఉండే రాలా, ఉండేవి కాదు.
అవును. ఎక్కువ అవకాశాలు దొరకలేదు, ఉండేవి కాదు, ఉండేవి కాదు.